హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ గోల్డ్ సేవింగ్ గురించి అండి. నిన్న గోల్డ్ షాపింగ్ అయితే చూసేశారు కదా. సో తక్కువలో తక్కువ ఒక 3 గ్రాముల నల్ల పూసల దండ కొనుక్కోవాలన్నా ఇవాళ రేట్ వచ్చి 6,300 గోల్డ్ ప్రైజే ఉందండి. దానికి తరుగు, కూలీ, మేకింగ్ ఇవన్నీ కలిసుకొని 6,500 ఒక గ్రామ్కి మనం వర్త్ అయితే పక్కన పెట్టేసుకొని గోల్డ్ షాప్కి వెళ్ళాలా. మనం ఒక 3 గ్రాములు ప్లాన్ చేసుకున్నా మనము ఎంత ప్లాన్ చేసుకోవాలా, దాపుగా మనకు ఒక 20,000 రూపాయలు దగ్గర దగ్గర ఒక 3 గ్రాముల బ్లాక్ బీడ్ చైన్ కొనుక్కోవాలన్నా, గ్రీన్ బీడ్స్ చైన్ కొనుక్కోవాలన్నా కావాలబ్బా. సో 20,000 రూపాయలు మనకు కావాలంటే మనం ఎలా ప్లాన్ చేసుకుంటే కొనుక్కోగలుగుతాము? మనము మామూలుగా ఏదో ఒక పని చేసేటోళ్ళము, ఎర్న్ చేసుకునేటోళ్ళము ఈజీగా కొనుక్కోవచ్చు. అంటే ఉండే వాళ్ళ గురించి డిస్కస్ చేయట్లేదు. మరి మేము సంపాదనే సంపాదించట్లేదు, మేము హౌస్ వైఫ్స్గా ఉంటున్నాము, ఇప్పుడు ఉండేటువంటి రేట్లలో గోల్డ్ కొనడం అవసరమా, అసలు గోల్డ్కి ఇంత డబ్బులు పెట్టడం అవసరమా, అనవసరం అనిపిస్తుంది అని మన చుట్టుపక్కల వాళ్ళు, మన వాళ్ళు కూడా చెప్తా ఉంటారనమాట. మన ఇళ్ళలో మగవాళ్ళు కూడా చెప్తున్నారు, రేట్ ఏం కొండెక్కుతా ఉంది, మీరేం కొంటారు, కొని ఏం చేసుకుంటారు, దాంట్లో అంతా నష్టమే కదా అని మాట్లాడతారనమాట. కానీ మనకి ఒక డ్రీమ్ అనమాట, కనీసం ఒక 3 గ్రాముల్లో నల్లపూసల దండన్నా ఉండాలి, ఒక్కటన్నా ఉండాలా, 3 గ్రాములు, 4 గ్రాములు, ఒక సవర ఏదో ఒక అంటే ఎంత వెయిట్లోనే మనకి నల్లపూసల దండ ఉండాలా అని. అందులో కొన్ని మోడల్స్ నచ్చుతాయి, కొన్ని డిజైన్స్ నచ్చుతాయి. ఇట్లాంటప్పుడు మనం వాళ్ళు సంపాదన మీద ఆధారపడ్డప్పుడు వాళ్ళు చెప్పిన మాట వినేసి తలంచుకొని పోతూ ఉంటాం, మన ఇష్టాలని ఆశల్ని చంపుకొని పోతూ ఉంటాం. ఎల్లకాలం ఈవెన్ పిల్లినైనా గదిలో బంధించి కొడితే తిరగబడుతుంది కదా, మనకు కూడా కొన్ని ఇష్టాలు, కొన్ని ఆశలు, ఇష్టాలు ఉంటాయి కాబట్టి వాటిని తీర్చుకునేదానికి మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం ఏదో ఒక ఇన్కమ్ని జనరేట్ చేసుకోగలగాల. అదే అంటారు చూడండి, ఎల్లకాలం వంటింటి కుందేళ్ళలాగా ఉండిపోకూడదు. ఈవెన్ మన పూర్వీకుల రోజుల నుంచి కానీ మన ఆడవాళ్ళు ఇళ్లల్లో పనితో పాటుగా, చేతి పనులతో పాటుగా బయట పనులు కూడా చేసేటోళ్ళు, ఈవెన్ వ్యవసాయం చేసేటోళ్ళు ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండారు. ఆ మగవాళ్ళే సంపాదించాలి, ఆడవాళ్ళు ఇంట్లో ఉంటాము అనేది లేదనమాట. మరి మనం మాత్రం ఎందుకు ఒక చక్రం గీసుకొని ఆ చక్రంలోనే పడి ఉండాలా? మనం కూడా ఎంతో కొంత మన వెసులుబాటుని పట్టించి మనం ఎర్న్ చేసుకుందాము. చిన్నగా అంటే చిన్న పిల్లలకి ట్యూషన్స్ చెప్పుకున్న నెలకి తిరిగే కొంది 5,000 ఎర్న్ చేసుకోవచ్చండి. సో ఏదో ఒకటి మన అందుబాటులో ఉండేటువంటి ఏదో ఒక పని. మేము చదువుకోలేదు అంటారా, మీ రిలేటెడ్ చేతి పనులు కానీ, లేదా ఆఖరిలో ఆఖరికి పూలు కట్టినా కూడా పూలల్లో కూడా రోజుకి తక్కువలో తక్కువ 300 ప్రాఫిట్ ఉందండి. నా ఎర్నింగ్ ఐడియాస్ చాలా ఉన్నాయి, ఒక లుక్ అయితే వేసేసుకోండి.
కాదేదో అనర్హం మన పని చేయడానికి అంటాను నేనైతే. ఏదో విధంగా మనం ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. గవర్నమెంట్ పనులే చేస్తాం, లేదా ఉద్యోగం వస్తే చేస్తాము, లేదా మేము బయట పోయి పని చేయలేము, ఇంట్లోనే పని చేస్తాము అంటే మన ఇళ్ళల్లో మగవాళ్ళు మనకి తీసుకొచ్చి ఇవ్వగలిగినప్పుడు పర్వాలేదు, కానీ ఇవ్వలేని స్థితి లేదా బొటాబొటిగా వాళ్ళే కాపురాన్ని లాక్కొస్తున్నారు అంటే మనం ఎర్నింగ్స్ అనేది మనం చేసాము అంటే మనకున్నటువంటి చిన్నపాటి కోరికలు అనమాట. ఇలా నేను 3 గ్రాములు, 2 గ్రాములు, 4 గ్రాములు గోల్డ్ చూపెట్టాను కదా, నల్లపూసల దండే కొనుక్కోవాలని లేదు, ఒక కాయిన్ కొనిపెట్టుకున్నా లేదా ఏదో ఒక పండగకను, అకేషన్ అను, బర్త్డే అను తక్కువలో తక్కువ 1-2 గ్రాములు సేవ్ చేసుకొని ఒక్కొక్క వస్తువు కొన్ని పక్కన పెట్టుకున్నా ఇదైతే వేస్ట్ పోయే వస్తువు అయితే కాదండి. మనం బట్టల మీద పెట్టినా తిరిగి రాదు, కానీ బంగారం మీద పెడితే ఎప్పుడు మనం వేసుకున్నా కూడా దాని వాల్యూ అయితే పెరుగుతూనే ఉంటుందన్నమాట. కాకపోతే కొనే దాంట్లో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎలా అంటే రాళ్ళు ఉండేటివి లేకుండా చూసుకోవటము, క్వాలిటీ ఎంత ఉంది, 18 క్యారెట్సా, 20 క్యారెట్సా, 22 క్యారెట్సా, మనం ఎంత వర్త్ పెట్టి కొంటున్నాం ఆ గోల్డ్కి, ఆ వర్త్ మనకి రిటర్న్ వస్తుందా లేదా అని చూసుకొని కొనగలగడం అనమాట. నెక్స్ట్ మనం గోల్డ్ ఫిక్స్ చేసుకోవాలి. సరే మనం ఏదో ఒకటి సంపాదించడం మొదలు పెట్టాము, మనమైతే ఒక నలుపూసల దండు లేదంటే ఏదో ఒక కమ్మల సెట్ ఏదో ఒకటి కొనుక్కోవాలని ప్లాన్ చేసుకున్నాము. నెక్స్ట్ ఏంటి, ఎలా ప్లాన్ చేసుకోవాలా? నేనేదో రోజుకు ఒక 100 రూపాయలు సంపాదించి ఒక 50 రూపాయలు మిగిలేసుకుంటున్నాను, దీన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలా? మనము టార్గెట్ పెట్టుకోవాలా. పలాని పండక్కి మనకు దగ్గరలో వచ్చేదే అక్షయ తృతీయ ఉంది, లేదా వరలక్ష్మి వ్రతం వస్తుంది, లేదా గురు పుష్యమి వస్తూ ఉంది, ధన్తేరాజ్ వస్తుంది, 6 నెలల, 3 నెలల, 1 నెల, సంవత్సరమా, ఇట్లా టార్గెట్ పెట్టుకొని మన ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది దాన్ని సేవింగ్స్ వైపు మళ్ళించుకోవాలి. అవి ఎలాంటి సేవింగ్స్ చేసుకోవాలంటే మనకి రోజుకి 50 రూపాయలు చెప్పాను కదా, రోజుకి 50 అయినా నెలకు ఒక 1500 అవుతుంది. సో 1500తో గోల్డ్ చిట్ ప్లాన్ చేసుకున్నా కూడా మనకి 11 నెలలు గోల్డ్ చిట్ వేస్తాము. 12వ నెల వాళ్ళు అమౌంట్గా ఇవ్వచ్చు, లేదంటే ఒక్కొక్క దగ్గర వచ్చి తరుగు కూలి తగ్గించవచ్చు. అలా 15 నెలలకి మనం తిరిగి చూసే కొంది 15,000 మనకైతే పోగవుతుందన్నమాట. నేను చెప్పింది 3 గ్రాములు కొనాలని ఇప్పుడు 20,000 కావాలి కదా. ఇంకొక 20,000 అయ్యేంత వరకు మనము దగ్గర దాచిపెట్టుకోవడమో, లేదా ఇంకొక 5,000 సేవ్ చేసేంత వరకు దాన్ని కాయిన్స్ రూపంలో తీసి పెట్టుకొని ఇంకొక 5,000 మనం సమకూర్చుకున్నాక వస్తువు కొనుక్కోవటము అన్నట్టు. గోల్డ్ రేటు రోజు రోజుకి పెరుగుతూనే ఉందండి, తగ్గుతుందో లేదో చెప్పట్లేము. సో ఇప్పటికి ప్రజెంట్ 50,000 దాటేసింది అనమాట సవర్ బంగారు. ఇంకా ఆలస్యం చేయాలా, ఇంకా ఎప్పుడు కొనుక్కోవాలా, ఇంకా కొనలేమని నిరుత్సాహపడి ఏడుస్తా కూర్చోవడం కన్నా ఎంతో కొంత మన చేతిలో ఎంత డబ్బులుంటే అంతకి గోల్డ్ అయితే కొనండి. 100 మిల్లీగ్రామ్స్లో కూడా 800, 700లో మన గోల్డ్ అయితే వస్తుంది. సో మీరు నెల నెల చిట్టు వేసి 20 నెలల తర్వాత 11 నెలల తర్వాత కొనడం కష్టం అనుకున్నారనుకోండి, 1500కే మీకు దాదాపుగా 200 మిల్లీగ్రాములు గోల్డ్ అయితే వస్తుంది. ప్రతి నెల కాయిన్స్ కొని పెట్టుకోండి.
లేదా ప్రతి నెల గోల్డ్ కింద చిట్టు వేసుకోండి, లేదా డిజిటల్ గోల్డ్ బాండ్స్ కొనుక్కోండి, లేదంటే డిజిటల్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి. మనం గోల్డ్ రిలేటెడ్ సేవింగ్సే చేస్తున్నాం కాబట్టి మనం గోల్డ్గా కన్వర్ట్ చేసి వస్తువు కొనుక్కునేటప్పటికి దాంట్లో నుంచి ఎంతో కొంత ఆదాయం, ప్రాఫిట్ అయితే మనకు అందుద్ది కాబట్టి మనం ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని ఆ గోల్డ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అలా కాదు, నేను 1500 పెట్టుకొని నెల నెల ఇట్లా గోల్డ్ కొనలేను, మామూలుగా గోల్డ్ చిట్టు వేసినా పెద్ద ఆదాయం లేదు అనుకున్నారనుకోండి, మన చుట్టుపక్కల 10 మంది 20 మంది కలిపి ఫ్రెండ్ చిట్ లాగా, కుళ్ళుకు చిట్టి లాగా వేసుకోండి. అది మనకి లక్ ఎప్పుడు వస్తుందో అప్పుడు మనము ఆ యొక్క అమౌంట్ 15,000, 20,000 వేసుకుంటాం కదా, 1000 2000 పెట్టుకొని. సో ఆ వచ్చిన డబ్బులతో వెళ్ళి గోల్డ్ కొనుక్కొచ్చుకోవడం. నెక్స్ట్ డివిడెండ్ చిట్లు వేసుకోవడం అనమాట. తక్కువలో తక్కువ 2,500 నుంచి 50,000 చిట్టి, లేదంటే 2,000 నుంచి 40,000 చిట్టి, 1,500 నుంచి 30,000 చిట్టి అటు వేసుకుంటారు. 1.5 రూపాయి, 1.25 రూపాయి డివిడెండ్ అయితే పెట్టుకుంటారనమాట. సో ఆ డివిడెండ్ పోను మనం పెట్టే పెట్టుబడి పెట్టంగా మనకి ఎంత డబ్బులు వస్తుందో, మనకి మంచిగా అమౌంట్ పర్వాలేదు బాగానే వచ్చింది అనుకున్నప్పుడు పాడుకొని గోల్డ్ కొనుక్కోవడము, అక్కడ మనం సేవ్ చేసిన అమౌంట్ని అక్కడ కట్టేసి మనం ఆ యొక్క చీటీని క్లియర్ చేసుకోవడం అనమాట. సో ఇలా కూడా కాదు, నాకు వెంటనే గోల్డ్ కావాలనుకుంటారా? ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మన middle class, lower middle class వాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి మన లేడీస్ ఎస్పెషల్లీ ఎవరో గాంధీ డ్వాక్రాలో ఉండకుండా లేదనమాట. సో మన డ్వాక్రాలో మనకు లోన్స్ వస్తూ ఉంటాయి, పర్సనల్ లోన్స్, అంతర్గత అప్పులని, సనని సమైక్య అప్పులని, స్త్రీ రిలేటెడ్ అప్పులని. సో మనం ఏదో ఒక అంటే తీసుకొని చాలా తక్కువ ఇంట్రెస్ట్తో వస్తాయన్నమాట. సో గోల్డ్ కాస్ట్ పెరిగిపోతుంది అని బాధపడేదానికన్నా గోల్డ్ కొనేసుకొని దానికి మనం సేవ్ చేసిన అమౌంట్ని కట్టుకోగలగడం అనమాట. కాకపోతే వీటన్నిటికీ ముందు మనం చేయాల్సిన పని ఏంటి అంటే మనం గోల్ ఫిక్స్ చేసుకోవడంతో పాటుగా ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవాలి. ఎప్పుడైతే డబ్బు సంపాదించడం మొదలు పెడతామో మనం సంపాదించిన డబ్బే మనకి డబ్బును సంపాదించి పెడుతుంది అంటాను నేను. సో అందుకోసమని కొంతకాలం మనం కష్టపడి దాన్ని కరెక్ట్ ఎలా ఫిక్స్ చేసుకోవాలా అంటే, మనం గోల్డ్ కొనాలా అనుకున్నప్పుడు మనము దానికి తగ్గట్టు ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకోవాలన్నమాట. అంటే మన టార్గెట్ ఏంది, 3 గ్రాముల, 4 గ్రాముల, 10 గ్రాముల, ఎంత గ్రాముల వెయిట్ ఉండేటువంటి గోల్డ్ ఐటెం కొనుక్కుందాం అనుకోండము. దానికోసం ఎంత డ్యూరేషన్ పెట్టుకుందాము, ఒక 10 నెలల, 6 నెలల, 3 నెలల, మన సంపాదన ఎంత, మనం దానికోసము నెల నెల ఎంత సేవ్ చేయగలగాల, వారం వారం ఎంత సేవ్ చేయగలగాల, డైలీ ఎంత సేవ్ చేయగలగాల. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 20,000కి మనం టార్గెట్ వేసుకుందాము అనుకోండి. 20,000ని మనం ఒక 10 నెలలు పెట్టుకున్నాము అంటే నెలకి మనము తక్కువలో తక్కువ 20,000 రూపాయలతో ఒక 3 గ్రాముల గోల్డ్ కొందాము అనుకున్నాం అనుకోండి, మన టార్గెట్ టైము ఒక 10 నెలలు పెట్టుకున్నాము అనుకోండి, నెలకు ఒక 2,000 రూపాయలు సేవ్ చేయగలిగితే చాలు. అదే నెలకు 2,000 అన్నప్పుడు వారానికి ఎంత సేవ్ చేయాలా, రోజు ఎంత సేవ్ చేయాలా అంటే,
ఇప్పుడుండే గోల్డ్ రేట్లో మనము 3 గ్రామ్స్ గోల్డ్ 20,000 రూపీస్ అవుతుంది. మన టార్గెటింగ్ డ్యూరేషన్ వచ్చి ఒక 10 నెలలు పెట్టుకున్నాం అనుకోండి. సో మనకి నెలకి 2,000 రూపాయలు డివైడ్ చేసుకుంటాం అనమాట. సో అప్పుడు వారానికి 470 రూపాయలు లెక్కన పక్కన పెట్టుకోవాలి. అది డైలీ అయితే 67 రూపాయల నుంచి 70 రూపాయల లెక్కన పక్కన పెట్టేసుకోవాలి. 3 గ్రామ్స్ మనం 10 మంత్స్లో నేను దాపుదాపుగా తరుగు కూలి అప్పటికేమైనా కాస్ట్ పెరుగుతుందన్న ఉద్దేశంతో 20,000 వేసాను. సో మనము ఇలా ప్లాన్ చేసుకొని 2,000 లెక్కన పక్కన పెట్టుకున్నా కొనుక్కోవచ్చు. లేదా ఈ 2,000ని గోల్డ్ చిట్ వేసుకున్నా కూడా ఈజీగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ 6 గ్రామ్స్కి పెట్టుకున్నాం అనుకోండి, 3 గ్రామ్స్ అయితే టార్గెట్, అది 6 గ్రామ్స్ కనుక అయితే మనకి 40,000 రూపాయలు కావాలి 6 గ్రామ్స్కి. అప్పుడు టార్గెటింగ్ టైం నేను 10 మంత్సే పెట్టుకున్నా, అది మీ ఇష్టం ఎన్ని మంత్స్లో మీరు టార్గెట్ ఫిల్అప్ చేసుకోగలుగుతారు అన్నది. నేను ఒక 10 మంత్స్ క్లియర్గా అర్థమవడం కోసం అని చెప్పాను. నెలకు ఒక 4,000, వారానికి ఒక 1,000 రూపాయలు, డైలీ ఒక 134 రూపాయలు కనుక సేవ్ చేసాము అంటే 6 గ్రాములు ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. లేదు ఇదే 8 గ్రాములు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక 2,000 యాడ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. అంటే 5,000 లెక్కన మనం ప్లాన్ చేసుకుంటే 8 గ్రామ్స్ మనం ప్లాన్ చేసుకోవచ్చు. అట్లా కాదు నాకు డ్యూరేషన్ కొంచెం పెంచుకోవాలనుకున్నా కూడా మనం డ్యూరేషన్ పెంచుకుంటే మనం నెల నెల సేవ్ చేసుకునే అమౌంట్ తగ్గుద్ది. లేదు డ్యూరేషన్ కొంచెం తగ్గించుకోవాలంటే మనం నెల నెల సేవ్ చేసుకునే అమౌంట్ వచ్చి పెరుగుద్ది అనమాట. మన దగ్గర అదే పిండి కొద్దీ రొట్టి అంటారు కదా, సో ఎంత అమౌంట్ ఉంటే దాని తగ్గట్టు ప్లాన్ చేసుకుని డైరెక్ట్గా గోల్డ్ కొనటమా, లేదా కాయిన్స్ కొనుక్కోవడమా, లేదా చిట్లు వేసుకోవడమా, ఫ్రెండ్స్ చిట్లు వేయడమా, లేదా డివిడెండ్ చిట్లు వేయడమా, లేదా గోల్డ్ రిలేటెడ్ చిట్సే వేసుకోవడమా, మనం ప్లాన్ చేసుకొని గోల్డ్ అయితే ఇలా ప్లాన్ చేసుకోవాలి తప్ప ఓ కొండెక్కి కూర్చునింది నేను గోల్డ్ కొనలేను ఇంకంతే ఆస్తులు వదులుకోవాలా, ఆడబిడ్డలు బుట్టేస్తున్నారని ఆడోట ఏడుస్తా కూర్చోవడం కన్నా ఎంతో కొంత కొండనైనా ఎంటుకు బట్టి లాగచ్చు అనమాట. మన సంపాదన ఎంతో దాని తగ్గట్టు మనం ప్లాన్ చేసుకొని అయితే కొనుక్కోవచ్చబ్బా. ఇలానే కాకుండా మనకి 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్స్ కానీ, కడ్డీలు కానీ, రూపులు కానీ 100 మిల్లీగ్రామ్స్ నుంచి అవైలబిలిటీ ఉంది. ఎవరికన్నా కావాలంటే షోరూమ్స్లో ఎంక్వైరీ చేయండి. అలాంటివైనా ఫిజికల్ గోల్డ్ తీసుకొచ్చి పెట్టుకోవాలంటే పెట్టుకొని మనం కన్వర్ట్ చేసి 22 క్యారెట్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో ఎవరికి ఎటువంటి వెసులుబాటు ఉందో అటువంటి వాళ్ళు గోల్డ్ అయితే మనకి రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది కాబట్టి ఇది ఒక ఆస్తి కింద కన్వర్ట్ చేసుకొని మనం పెద్ద పెద్ద ప్రాపర్టీస్ కొనొచ్చు కాబట్టి ఇలా ప్లాన్ చేసుకుని అయితే గోల్డ్ కొనండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నిన్ననే బ్లాక్ బీడ్స్ జ్యువెలరీ షాపింగ్ అయితే పెట్టానండి. అంటే లైట్ వెయిట్లో కావాలన్నారు, గోల్డ్ ప్రైజెస్ పెరిగాయి అని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే ఇందులో యాడ్ చేశాను. పూర్తి వీడియో కావాలంటే నిన్న నా వీడియో అయితే చూడండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి అబ్బా. మంచి మంచి మోటివేషన్ గోల్డ్ సేవింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. ఓకే అండి, బాయ్, సీ you.